నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము ప్రారంభించినటువంటి పనుల్లో మంచి విజయాలను సాధించుకుంటారు. శుభవార్తలు సంతోషాన్ని ఇస్తుంటాయి. అలాగే విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ప్రసన్నాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. వృషభ రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను పొందుతుంటారు. రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మానసికమైనటువంటి ఒత్తిడితో కూడినటువంటి కొన్ని రకాల సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి వివిధ రూపాల్లో పనులకు ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందటం మంచిది. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. మీకు రావలసినటువంటి బాకీలను వసూలు చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు భవిష్యత్తు అవసరాలు పెరుగుతూ ఉంటాయి. గొప్ప గొప్ప ఆలోచనలు కూడా చేస్తుంటారు. కీలకమైనటువంటి అంశాల్లో కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతూ ఉంటారు. మనోధైర్యంతో వ్యవహరించి ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబ పెద్దలు వివిధ రూపాల్లో కొన్ని పనులు మీకు అప్పచెప్తూ ఉంటారు. అలాగే ఉద్యోగ బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వేరువేరు రూపాలలో రాజకీయపరమైనటువంటి సమావేశాలను నిర్వహించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి స్కందషష్ఠి కవచమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ విషయాల్లో శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ జగన్నాథ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు గుర్తింపు, గౌరవాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఉద్యోగ విషయాల్లో శ్రమకు తగినటువంటి గుర్తింపు అలాగే ప్రయోజనాలు కూడా పొందుతూ ఉంటారు. ఆధిపత్యంతో కూడినటువంటి సంతోషాలుంటుంటాయి. శత్రువుల మీద సంపూర్ణమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు మనోధైర్యంతో చేసేటటువంటి పనులన్నీ కూడా గొప్ప గొప్ప ఫలితాలను ఇస్తుంటాయి. కీలకమైనటువంటి సమాచారాలు తెలుస్తుంటాయి. వేరు వేరు రూపాలలో విద్యా సంబంధమైనటువంటి లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. కళా సంబంధమైనటువంటి అవకాశాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త కవచమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో శుభవార్తలు అందుతూ ఉంటాయి. వ్యాపారపరంగా అభివృద్ధితో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. కుటుంబ వాతావరణంతో అనుకూలమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ నవదుర్గా స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు ఆర్థిక విషయాల్లో తొందరపడకూడదు. ఆచితూచి వ్యవహరిస్తుండాలి. దుబారా ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. విందు వినోదాల కోసమై ఎక్కువ ప్రయత్నాలు చేస్తుంటారు. సమస్యలతో కూడినటువంటి ఒప్పందాలకు ఆసక్తి చూపించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ రుద్రాభిషేకము నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో కొన్ని సమస్యలు బాధను కలగచేస్తుంటాయి. ఇతరులతో సాన్నిహిత్యం కొన్ని కొన్ని సందర్భాల్లో మంచిది కాదు. మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ఒప్పందాలు దుర్వినియోగం అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి కవచమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వివిధ రూపాల్లో మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు ఆసక్తిని కలిగచేస్తూ ఉంటాయి. తొందరపడి నిర్ణయాలు కొన్ని కొన్ని విషయాల్లో తీసుకోకూడదు. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు సూచనలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.